అందరికీ నమస్కారం అండి. డిఎస్ఎస్ ఫ్యాషన్ బాపట్ల వారి వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. ఇవాళ కలెక్షన్ కిడ్స్ అండి. కిడ్స్ నుంచి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ దాకా మీకు offer price madam, anniversary sale ప్రకారంగా ఆఫర్ ప్రైస్ చేస్తున్నాను.
ఓకే.
ఇది 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు బేబీకి అండి. ఇది 1 ఇయర్ లోపు చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉంటుంది, క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు బేబీకి వస్తుందండి. ఓకే, క్వాలిటీ అయితే మాత్రం మనకు మంచి క్వాలిటీ వచ్చిందండి. ఇన్నర్ లైనింగ్ కానీ క్యాన్ కానీ ఈ విధంగా, అంటే చిన్న పిల్లలు కదా, ఇరిటేషన్గా ఫీల్ కాకుండా కంఫర్ట్గా ఉండేందుకు కూడా మనకి ఇన్నర్ లైనింగ్స్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉన్న లైనింగ్స్ వచ్చాయి.
అవును మేడం.
అండ్ ఫ్రంట్ కూడా మనకు స్టోన్ వర్క్ అండ్ పెరల్ వర్క్స్తో వస్తుందండి. బ్యాక్ ఓపెన్ వస్తుంది అనమాట, బ్యాక్ జిప్ అనేది వస్తుంది. ఓకే, ఇదంటే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు మేడం.
దీంట్లో కలర్స్ మేడం. అవును మేడం, 6 మంత్స్ నుంచి 1 ఇయర్ దాకా కలర్స్ అండి.
ఓకే, వాటిల్లో కలర్ ఆప్షన్స్ అండి మీకు.
అవును, ఇది వచ్చేసరికి 275 మేడం, 275.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా? 275. ఓకే, నెక్స్ట్ అండి.
Next middies collection madam. ఇలా టాప్ వస్తుంది.
ఓకే
ఇది 4-5 ఇయర్స్ బేబీస్కి.
ఓకే, 4-5 ఇయర్స్ బేబీస్కి సరిపోతుంది.
వీటిలో కలర్స్ ఉంటాయండి, వీటిలో సైజెస్ ఉంటాయి మేడం. ఈ కలర్ కాంబినేషన్లో సైజెస్ ఉంటాయి.
ఆహా, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కూడా అంతే మేడం, ఇది 399, 399.
399 ఉంటుంది.
చాలా reasonable offer price madam.
Okay
Georgette material, lining ఉంటుంది, బ్యాక్ జిప్ ఉంటుంది, డిజైన్ ఉంటుంది, స్కర్టే చేస్తుంది మేడం, స్కర్టే చేస్తుంది.
ఓకే
చాలా క్వాలిటీ ఉంటుంది. మీరు చూడండి, క్రష్ స్కర్ట్, లైనింగ్ ఉంటుందండి, ప్రతిదానికి లైనింగ్ ఉంటుంది.
ఓకే
డిజైనర్ పీస్ ఇదిగోండి మేడం, ఇది పట్లంగా లాగా మేడం, వర్క్ బ్లౌజు, చున్నీ వస్తుందండి.
ఓకే ఓకే
కిడ్స్కి చాలా చక్కటి క్యూట్ చున్నీ వస్తుంది. దీనికి స్కర్ట్ మేడం, స్కర్ట్తో skirt
ఓకే, స్కర్ట్ కూడా with foil print and జరీతో వచ్చినటువంటి బార్డర్ పార్ట్తో వచ్చిందండి.
విత్ చున్నీ.
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది 599 మేడం, 599.
599. సో మనకు యోక్ పార్ట్ అంతా కూడా మనకు హెవీగా వచ్చినటువంటి work, stone work and mirror work వచ్చింది.
ఫుల్ వర్క్ వస్తుందండి. దీంట్లో కలర్స్ అండి,
అండ్ వీటిలో కలర్స్ కూడా మీకు 1 by 1 చూపిస్తున్నాను.
Colours madam.
Peacock green colour కాంబినేషన్కి స్కై బ్లూ కలర్తో ఉన్నటువంటి మనకు లంగా అనేది సెట్ అవుతుంది అనమాట.
స్కై బ్లూ వస్తుందండి.
ఇలా మనకు వైన్ కలర్ కాంబినేషన్కి మనకు లైట్ పీచ్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి లంగా అనేది పేరప్ అవుతుంది. ఏ ఏజ్ వాళ్ళకండి ఇది?
ఇది 16 నెంబర్ అండి. 16 అంటే 6 months, 1 year, 2 years, 3 years, 4 years అలా సైజెస్ ఉన్నాయి మేడం.
16 నెంబర్ అప్పటి వరకు యూజ్ చేసుకో. ఆహాహా, ఓకే
వీటిలో సైజెస్ ఉన్నాయి. ఇది కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది, జరీ బోర్డర్ వస్తుంది, మగ్గం
ఓకే, యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మగ్గం వర్క్ వచ్చిందండి.
వర్క్ మేడం.
ఓకే
హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ వస్తాయి.
ఓకే
దీంట్లో స్పెషల్ ఏంటంటే belt madam, belt work belt madam.
okay,
దాని వర్క్ బెల్ట్ చక్కగా జిప్ కానీ క్వాలిటీ ఉంటుంది మేడం.
ఆహా, వర్క్ బెల్ట్ అనేది వస్తుంది. ఓకే,
ఇవన్నీ ఆఫర్ ప్రైస్ మేడం.
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది కూడా అంతే మేడం, 499, 499.
499 ఉంటుంది. సో వీటిలో కలర్ ఆప్షన్ చూపిస్తానండి మీకు.
అవునండి. దీంట్లో కలర్ ఆప్షన్, దీనికి చున్నీ వస్తుంది మేడం, మంచి కాంబినేషన్ చున్నీ వస్తుంది.
ఓకే,
దీంట్లో ఇదొక కలర్ మేడం, ఇదొక కలరు, ఇది దీంట్లో ఇదొక కలర్ మేడం.
ఓకే.
ఇందాక చూపించాను కదా, దాంట్లో ఇదొక కలర్.
ఆహాహా!
ఇదొక midi style madam,
Like ghagra type వచ్చిందనమాట.
ghagra type అండి. దీంట్లో గ్రీను రెడ్, ఇదండి గ్రీను రెడ్ వస్తుంది.
ఓకే.
ఇది ఒక design madam, unique design.
Okay. ఇదంతా కూడా మనకు స్టోన్ అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది.
ఇది చున్నీ వస్తుంది. అవును మేడం,
చున్నీ వస్తుంది. ఓకే.
ఇలా వస్తుంది మేడం.
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది 699 madam, 699 with chunni madam, with chunni.
699. okay. with చున్నీతో వస్తుంది.
యూనిక్ సైజెస్ ఉంటాయండి అన్ని, యూనిక్ డిజైన్స్, డిఫరెంట్ సైజెస్.
ఓకే. అంటే సైజెస్ని బట్టి కాస్ట్ ఉంటుందా మేడం?
లేదు మేడం, ఓకే cost, okay cost.
ఒకటే కాస్ట్, ఒకే కాస్ట్ ఉంటుంది. Okay.
సైజెస్కి దానికి ఏమి సంబంధం లేదు. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ మేడం, ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్.
ఆహాహా! ఓకే. Nice.
చూడండి మేడం, దీంట్లో
Lining, inner lining can can ఉంది అండి మనకు.
linings ఎన్ని ఉన్నాయో, can lining.
Okay.
Yoke part చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. రేపు సమ్మర్కి వేర్ చేయడానికి ఎక్కడ గుచ్చుకోదు మేడం. పిల్లలు ఇప్పుడు గుచ్చుకుంటే వేసుకోరు కదా, ఎక్కడ గుచ్చుకోరు.
ఓకే.
ఇక్కడ కింద మాత్రమే నెట్ ఇచ్చారు, పైన అంతా సాటిన్, హెవీ సాటిన్తో డిజైన్ చేశారండి, డిజైన్ చేశారు.
ఓకే. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది చాలా రీజనబుల్ కాస్ట్ మేడం, 399, 399.
399 రూపీస్. ఏ ఏజ్ వాళ్ళకి సరిపోతుందండి?
ఇది 26 అండి సైజులు, 26, 22, 24. అంటే మేము సైజులు చెప్తామండి, వాళ్ళకి అర్థమైంది పేరెంట్స్కి సైజులు వాళ్ళ పిల్లలకి ఏది వాడుతుంది. ఇది 22 మేడం, ఇది 22, 2 3 years 4 years పిల్లలకి ఇది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇది 26 అంటే వేసుకోవచ్చు మేడం, 7 years 6 years పిల్లల దాకా వేసుకోవచ్చు.
ఓకే.
అంటే డిపెండ్ పాప సన్నగా ఉంటుందా లావుగా ఉంటుందా దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఓకే.
అది దీంట్లో యూనిక్ కలర్స్ మేడం, చాలా కలర్స్ చాలా బాగుంటాయి.
ఆహా! ఓకే. కలర్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అవునండి,
అండ్ that cost కూడా మీరు చూసినట్లయితే మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ next beautiful model కూడా చూద్దాం మనము.
అవునండి, offer price madam, offer ప్రైస్.
ఫ్రాక్ ఇది. ఓకే.
బాక్స్ ఐటమ్ అండి ఇది బాక్స్ ఐటమ్, బాక్స్ ఐటమ్.
ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్ వస్తాయి.
ఇదిగో మేడం.
అండ్ చూడండి, బుట్ట బొమ్మల్లా ఉంటారనమాట పిల్లలకి కనుక వేసినట్లయితే చాలా బాగుందండి.
అవును మేడం, అవునండి,
మనకు వెస్ట్రన్ స్టైల్లోనూ ఉంది, చాలా యూనిక్గా మంచి పింక్ కలర్ కాంబినేషన్తో సూపర్ ఉంది.
అవును మేడం. బార్బీ అండి, బార్బీ ఫ్రాక్.
ఓకే. ఏ సైజ్ మేడం ఇది?
ఇది 18 మేడం, 6 months నుంచి 1 year 1.5 year దాకా సరిపోద్ది.
ఓకే. 6 months నుంచి 1-1.5 ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు.
అవును మేడం,
మంచి పింక్ కలర్తో భలే ఉందండి ఫ్రాక్ అయితే మాత్రం.
అవును మేడం.
ఓకే. ఎలా ఇది కాస్ట్ ఎట్లా?
రెడ్ ఫ్రాక్ ఇది 499 మేడం, 499 డిస్కౌంట్ రేట్లు మేడం ఇవన్నీ.
499. ఓకే. బర్త్డే ఫంక్షన్స్కి ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేదానికి కూడా బాగుంటాయి.
యానివర్సరీ బాగుంటాయి మేడం.
ఓకే. ఇది మంచి రెడ్ కలర్ కాంబినేషన్.
దాంట్లో సేమ్ ప్రైజ్లో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నానండి, 499లో చూపిస్తున్నాను.
ఆహా! ఓకే.
ఇది కూడా 499కే వస్తుంది మేడం. ఎంత పెద్ద ఫ్రాకు, ఇన్ని ఫ్రిల్స్ మీకు ఎక్కడ దొరకదండి ఈ రేటు. ఇది ఒక్క ఫ్రాక్ వచ్చి మీకు 800, 1000 అలా అమ్ముతారండి బయట.
ఇది యానివర్సరీ సేల్ కింద మేము 499కి ఇస్తున్నామండి.
Okay
stock limited, ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి, మరి త్వరగా వచ్చిన వాళ్ళకి మీకు అందుబాటులోకి వస్తాయి.
ఓకే
ఇక ఇప్పుడు నేను బ్రాండెడ్ ఫ్రాక్స్ చూపిస్తాను madam, Designer frocks
okay. Branded frocks చూద్దాం మనం.
చూడండి madam, designer piece madam.
okay, బాగుందండి. చక్కగా లీవ్స్తో డిజైన్ భలే ఉంది.
అవును మేడం, బర్త్డేస్కి మేడం, ఎస్పెషల్లీ బర్త్డేస్కి.
అంటే బర్త్డేస్కి చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే బయట మీరు ఇన్స్టా పేజెస్ ఇలాంటి వాటిలో కస్టమైజేషన్ చేస్తుంటారు.
అవును మేడం, కస్టమైజ్.
బట్ అలా కాకుండా ఇక్కడ వచ్చేసరికి రెడీమేడ్గా మనకి ఇక్కడ ఉంటుంది. ఇంత 6 మంత్స్ నుంచి మేడం ఇది 6 months
అవును మేడం. ఇది 6 months madam. 6 months నుంచి మీకు 5 ఇయర్స్ 6 ఇయర్స్ దాకా వస్తుంది ఇదే ప్యాటర్న్లో.
వస్తాయి ఇదే ప్యాటర్న్లో. ఓకే ఓకే
ఇది Barbie madam, birthday పాపకి సూపర్ ఉంటుంది మేడం.
okay ఓకే, చాలా బాగుందండి. ఇలా వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది.
సూపర్ ఉంది ఫ్రాక్ అయితే మాత్రం, నైస్. ఇది ఎలా కాస్ట్ పడుతుంది?
ఇది ఈ రెండు ఫ్రాక్స్ ఒకే కాస్ట్ మేడం. ఇవి వచ్చేసరికి మేము డిస్కౌంట్ సేల్లో ఇప్పుడు ప్రజెంట్ సేల్లో వచ్చేసరికి మీకు 1299, 1299.
1299. ఓకే. సో బయట కస్టమైజేషన్ చేయాలంటే మీకు త్రిబుల్ ఉంటుందండి డెఫినెట్గా.
అవును మేడం, అవును మేడం.
బట్ ఈ ప్రైస్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ ఉంది.
మీకు ఎక్కడ దొరకదండి ఇది. 2000, 2000, 3000 అలా అమ్మే ఫ్రాక్స్ మేడం. ఇది కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ ఫ్రాక్స్.
ఓకే,
మేము ఆఫర్ సేల్లో ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకే మేడం.
స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది.
తర్వాత మళ్ళీ ఇదే ప్రైజెస్కి ఈ కాస్ట్ రాదు.
Okay
Only anniversary sale 3 days ఆఫర్లో మేము ఓన్లీ 3 డేస్ మాత్రమే మేడం.
ఓకే, ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుందండి. మీకు వీడియో రిలీజ్ అయిన తర్వాత ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది ఆఫర్ వచ్చేసరికి.
అవును.
ఇది కూడా మనకు ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఇప్పుడు చెప్పిన ఏ ప్రైజెస్ అయినా చూడండి మేడం, ఇది
ఓకే, మంచి షైనీగా ఉన్నటువంటి క్లాత్ అనేది వస్తుంది.
చాలా షైనింగ్ మేడం. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ క్లాత్ అండి ఇది.
అండ్ ఓకే, నైస్ అండి. సో బయట మీటర్ తీసుకోవాలనుకుంటేనే బోల్డ్ అంత కాస్ట్ ఉంది.
అవును అవును
ఇంకా చక్కగా డిజైన్ చేసినటువంటి ఫ్రాక్ అండి.
చేశారండి. ఇది వచ్చేసరికి యాపిల్ మోడల్ అండి.
ఓకే ఓకే ఓకే, ఫోల్డ్ అయ్యి స్టిచ్చింగ్ చేశారు.
ఇలా లోపలికి ఫోల్డ్ అయి ఉంటుంది, స్టిచ్ చేశారు, can can వేశారు.
ఓకే
మళ్ళీ లోపల నెట్ ఒకటి వస్తుంది, మళ్ళా లేయర్ can can ఉంటుందండి.
ఓకే
మళ్ళా లోపల మనకి పిల్లలకి సాఫ్ట్గా ఉండటానికి చాలా సాఫ్ట్ నెట్, సాఫ్ట్ మెటీరియల్ అండి. Lining pure crepe madam.
okay, lining కూడా.
ఇది క్రేప్ మెటీరియల్తో లైనింగ్ ఇచ్చారు.
ఓకే,
పిల్లలు ఏమాత్రం అన్కంఫర్ట్ ఉండదు, చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
దీంట్లో ఇది కూడా అంతే మేడం. ఇది 1199 అండి, 1199.
1199. ఓకే, సేమ్ కాస్ట్లోనే మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, చూద్దాం వాటిని కూడా.
దీంట్లో కూడా ఇది పెద్ద పిల్లలకి మేడం, పెద్ద పిల్లలకి ఇది వచ్చేసరికి 32 సైజ్ అండి.
ఓకే, అంటే ఏ ఏజ్ వాళ్ళకంటారు?
ఇది 12 ఇయర్స్ నుంచి ఉంటుందండి.
12 years.
12 years, 8 years, 10 years బొద్దుగా ఉండే పిల్లలకైతే 8-9 ఇయర్స్ వాళ్ళకి కూడా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది.
ఇది 32 సైజ్ మేడం. సైజ్ అయితే వాళ్ళకి అర్థం అవుతుంది. ఇది
సూపర్ ఉందండి.
అవును మేడం,
బర్త్డేస్కి భలే ఉంటుంది ఈ ఫ్రాక్ అయితే మాత్రం.
అవును మేడం,
ఎస్పెషల్లీ బర్త్డేస్కి డిజైన్ చేయిస్తారు కూడా ఇలాంటి ఫ్రాక్స్ అనేది.
అవును మేడం.
సూపర్.
దీంట్లో ఈ మోడల్లో ఇది ఒక కలర్ ఉంటుందండి, స్కై బ్లూ.
ఓకే
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే. సో ఈ మోడల్లో మీకు ఇంకా కలర్స్ కావాలి అన్నట్లయితే చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసేసుకోండి. And ఓకే
ఇదిగోండి, ఇదొకటి బ్లూ, దీంట్లో మళ్ళీ గ్రీన్ వస్తుంది, నేవీ బ్లూ వస్తుంది, గ్రీన్ వస్తుంది మేడం.
ఓకే
పై కాదండి గ్రీన్. ఇది కంప్లీట్ పార్టీ వేర్ అండి. ఇవి అసలు దొరకవండి మనకి, డిజైనర్ పీస్ అండి ఇది.
ఓకే.
దీంట్లో కలర్స్ కూడా ఉండవు, కలర్ ఆప్షన్ కూడా ఉండదు, ఓన్లీ డిజైన్.
సో చక్కగా మంచి ఫ్లవర్స్తో డిజైన్ చేసినటువంటి డిజైనర్ డ్రెస్ అండి. కస్టమైజేషన్ చేసుకోవాలంటేనే మనకు బోలెడంత ఖర్చు అయిపోతుంది.
మీ పాప జాగ్రత్త జాగ్రత్త పడబడుతుంది.
అంత క్వాలిటీగా ఉంది మనకు ఫ్రాక్ వచ్చేసరికి ఈ విధంగా. నైస్ వెస్ట్రన్ వేర్ టైప్ అన్నమాట.
దీనికి ఇది వచ్చేసరికి దీనికి ఇలా ఫ్రాక్ వస్తుందండి, ఫ్రాక్ టాప్ వస్తుందండి.
ఓకే, పెద్ద పిల్లల సైజ్ మేడం ఇది 12 ఇయర్స్.
ఇది పెద్ద పిల్లలదండి, 12 years, 13 years, 32 size అండి. ఇది కూడా 32, 34 ఉన్నాయండి దీంట్లో ప్రజెంట్ అవైలబుల్.
ఆహాహా, ఓకే. ఆహా.
32, 34 ఉన్నాయండి.
సో ఫ్లవర్స్తో వచ్చింది చూడండి డిజైన్ అనేది ఎంత బాగుందో మీకు.
చాలా అండి యూనిక్ డిజైన్. అవును మేడం.
ఓకే
ఇది 2999.
ఓకే, అది మన ప్రైస్ యానివర్సరీ కాబట్టి ఇంకా మీరు కస్టమైజేషన్ చేయించాలంటే త్రిబుల్ అవుతుంది అనమాట మనకు ప్రైస్.
ఇది యానివర్సరీ ప్రైస్ మేడం. ఇది అసలు మనం చేయించలేమండి, ఇంత ఫినిషింగ్ టైలర్ ఇవ్వలేరు. ఎందుకంటే ఇక్కడ ఇది పీకాక్ కట్ అండి, ఇది పీకాక్ కట్ వచ్చింది, ఇదంతా ఇలా వచ్చింది.
ఓకే. ఆహా.
ఇదంతా చాలా లేయర్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇదండి, ఇదొకటి, ఇదొక లేయరు, ఇదొక లేయరు, ఇదొక లేయరు, ఇలా లేయర్స్ అయితే చాలా ఉంటాయి మేడం.
చాలా లేయర్స్ వచ్చేసాయి.
దీనికి మళ్ళీ క్యాన్స్ డిఫరెంట్గా థిక్, చాలా థిక్గా ఇచ్చారండి.
ఆహా. ఓకే, ఇన్నర్ కాటన్ లైనింగ్ అనేది వచ్చిందండి.
అవును మేడం, Cotton, pure cotton.
nice, Super ఉంది డ్రెస్ అయితే మాత్రం.
చాలా కాస్ట్లీ డ్రెస్ అండి ఇది.
సో ఓన్లీ స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రమే.
మీకు 6000 అలా ఉంటుందండి బయట. ఇది ఓన్లీ యానివర్సరీ సేల్కి మేము ఇస్తున్న ప్రైజు 2999 రూపాయలు.
ఓకే. ఓకే, 2000
కేవలం 2999 రూపాయలకి ఇంత మంచి డిజైనర్ డ్రెస్ మీకు ఎక్కడ దొరకదండి.
నిజంగా చాలా బాగుంది.
ఇది కూడా స్టాక్ ఉన్నంత సేపే మేడం.
ఓకే
ఇది కూడా ఒక డిజైనర్ స్కర్ట్ మేడం. ఇది మా దగ్గర kids wear special madam, kids wear special, అసలు kids wear special madam ఇది.
ఓకే. Okay, like princess dress ఉన్నట్టుందండి.
అవును మేడం, డిజైనర్ మేడం ఇది.
ఎంత బాగుందో డ్రెస్ అయితే మాత్రం. ఓకే.
ఒక హ్యాండ్కి వచ్చేసరికి ఇలా వస్తుంది మేడం, చాలా చక్కగా వస్తుంది ఇలా.
బాగుంది.
ఇంకొక హ్యాండ్కి వచ్చేసరికి ఇట్లా ఫ్రిల్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇంకొక హ్యాండ్కి వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ వస్తాయి. ఇది 1500 రూపాయలు మేడం.
1500 రూపీస్.
1500 రూపాయలు ఇది.
Okay okay.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్ మేడం,
ఆ!
1600 రూపాయల డ్రెస్ మేడం. ఇది డిజైనర్ పీస్ అండి.
ఓకే.
ఇది కూడా ఇది పెద్ద సైజ్ అండి, L size.
ఏ సైజ్ అండి ఇది? L size.
L size అంటే సుమారు ఇంత వస్తుందండి.
Okay. Okay. L size వస్తుంది.
చాలా పెద్ద సైజు. హ్యాండ్స్ చూడండి, చాలా డిజైనర్ హ్యాండ్స్. క్లాత్ మీరు పట్టుకుంటే మీకు అర్థమైంది మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది.
చూస్తేనే అర్థమైపోతుంది మనకు.
ఇది అసలు మనకు దొరకదండి ఈ మెటీరియల్, మనం కస్టమైజ్ చేద్దామన్నా దొరకదు, ఇంపోర్టెడ్ అండి ఇది.
ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది ఉంటుంది. ఓకే.
ఇది లాంగ్ ఫ్రాక్.
ఆ!
రెండో దీంట్లో లోపల can can ఉంటుంది మేడం,
ఓకే.
Can can ఉంటుంది,
ఆ!
Can can ఉంటుంది, ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది.
అండ్ ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుందండి. ఓకే. ఎలా ఉంటుందండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి ఈరోజు ఆఫర్ అండి, discount offer, limited stock, 999.
Okay. Okay. Only 999 rupees మాత్రమే ఉంటుందండి.
అవునండి, 1800 రూపాయల ఫ్రాకు కేవలం 999.
ఓకే. ఓకే.
అది కూడా లిమిటెడ్ స్టాక్ అండి, మళ్ళీ అయిపోయిందని ఎవరు అనొద్దు.
999లోనే ఉంటుంది. ఆ!
లిమిటెడ్ స్టాకు, మళ్ళీ సేమ్ మేము అందించలేము, ఎందుకంటే ఇవి తక్కువ పీస్ దొరికేది.
ఓకే.
ఇప్పుడు నేను చూపించేవన్నీ మీకు కొన్ని 999 ఇవి చూపిస్తాను మేడం.
ఓకే. ఇదంతా కూడా క్రష్ వచ్చిందండి.
Frock madam, full heavy work అండి.
yoke part దగ్గర అయితే మాత్రం హెవీ వర్క్ వచ్చిందండి. ఎంత హెవీగా వచ్చిందో వర్క్.
ఇది మీరు ఏ ఛానల్లో చూసినా మీకు 1500, 1600 అలా ఉంటుంది మేడం.
ఆ! హ్మ్.
మీరు హోల్సేల్ బెంగళూరు వీడియోలో కూడా నేను చూశాను, వాటిలో కూడా 1299 అండి హోల్సేల్ ప్రైస్.
ఆ!
నేను చెప్పేది 1299.
ఓకే.
ఇప్పుడు నేను కేవలం మీకు 999 రూపాయలకి ఇస్తున్నాను.
ఇది ఏ సైజ్ అండి?
ఇది L size madam, XL దాకా XXL కూడా వస్తుందండి.
L size. ఆహాహా!
అంటే నేను చెప్పేది ఎల్ సైజ్ అంటే బ్రాండెడ్ సైజ్ మేడం.
ఓకే.
బ్రాండెడ్లో ఎల్ అంటే బాగా లావుగా ఉండే వాళ్ళకి కూడా సరిపోద్ది, సన్నగా ఉండేవాళ్ళు కష్టమే, ఇది కొంచెం కుట్లు లాక్కోవచ్చు, బాగుంటుంది.
ఆ! ఓకే.
ఇది పెద్ద సైజులు మేడం, ఎవరైనా సరే కొంచెం బాగా చబ్బీగా ఉండే వాళ్ళ కోసం మాత్రం యూనిక్ ఇది.
ఆ! హ్మ్.
దీనికి చున్నీ కూడా వస్తుంది మేడం.
ఓకే.
ఇది ఈ మోడల్కి చున్నీ కూడా వస్తుంది.
ఆ!
దీంట్లో ఇది ఒక మోడల్ మేడం.
ఓకే.
అది కాదు,
సో, క్లాత్ అయితే మాత్రం బావుందండి.
చాలా మంచి క్లాత్ అండి.
అండ్ అలాగే మీకు యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ అనేది చాలా హెవీగా ఉన్నటువంటి వర్క్ అనేది వచ్చింది.
అది కాదు, అది కాదు, బ్రౌన్ కలర్ ఉండాలి.
నైస్.
అది ఇట్లా చున్నీ ఇక్కడ అండి. ఇది కూడా హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా చాలా తక్కువకి ఇస్తున్నామండి మేము.
Okay.
Wholesale price మీకు ఇది ఎక్కడ మీరు ఏ వీడియోలో చూసినా ఈ ప్రైస్ మీకు అందదండి. చాలా యూనిక్ డిజైన్, మగ్గం వర్క్ దండి ఇది.
ఓకే.
మీరు ఫీల్ చేయండి madam, cloth pure georgette madam, pure georgette, pure georgette మీద వర్క్ చూడండి మేడం.
Okay. Pure georgette మీద మనకు మగ్గం వర్క్ అనేది వస్తుందండి. ఓకే. ఇలా మనకు మగ్గం వర్క్ అనేది కంప్లీట్‌గా వస్తుంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర అండ్ కాలర్ నెక్ వచ్చింది.
యోగ్ పాటకు కూడా
యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది.
అవును మేడం. ఫుల్ స్లీవ్స్ అండి, కాలర్ వస్తుంది, ఇలా బ్యాక్ ఇలా వస్తుంది మేడం.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది మేడం. ఇది కూడా 999 మేడం, 999, 999 రూపాయలు.
Okay. Okay. 999 9 రూపీస్ ఉంటుంది. ఓకే, సో చూసారు కదా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అనేది ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ అంతా కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేది చూపిస్తున్నానండి. సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుందండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
దీంట్లో ఇంకో కలర్
అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. లేదు ఆన్లైన్ పర్పస్గా వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా కూడా వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ చూద్దాం.
మేడం. ఇది 1800 అమ్మే డ్రెస్ మేడం.
అండ్ ఇది కూడా మనకు complete party wear dress. Okay,
ఇది 1800 అనేది.
ఇది మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి ఆల్ ఓవర్ డ్రెస్ అంతా.
బెల్ట్ ఉంటుంది మేడం, బెల్ట్ ఉంటుంది, హిప్ బెల్ట్ వస్తుంది ఇట్లా.
ఓకే, మనకు హిప్ బెల్ట్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ అండ్ అమెరికన్ స్టోన్స్ వచ్చాయండి మనకి ఈ విధంగా.
అవునండి, శారీ లాగా డ్రాపింగ్ ఇట్లా ఉంటుంది madam.
ఇదంతా కూడా మనకు సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. నైస్. And main Colour combination కూడా చాలా బాగుందండి. మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది.
ప్లస్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది madam, hip belt కూడా వస్తుంది.
okay, hip belt వస్తుంది. ఓకే, ఇది ఎలా అండి?
ఇవన్నీ కూడా ఇది 1800 రూపాయలు అమ్మే డ్రెస్ మేడం. ఆఫర్ మన యానివర్సరీ సేల్ ఆఫర్లో 1299, 1299.
1299 రూపాయలు. నైస్.
అది 1299.
వీటిలో మరొక కలర్ ఆప్షన్ ఉందండి. ఇది mehndi green colour combination వస్తుంది.
ఇంకో colour mehndi, dark mehndi green అండి.
ఓకే
మెహందీ ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, నిజంగా అండి ఫోటోషూట్ పర్పస్కి కానివ్వండి అండ్ అలాగే మీరు ఏదైనా రిసెప్షన్స్కి, వెడ్డింగ్ కలెక్షన్గా అయితే మాత్రం చాలా బాగుంటుంది.
ఫోటోషూట్కి అసలు.
అండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మీకు థర్డ్ యానివర్సరీ సందర్భంగా ఈ ప్రైజెస్లో అనేది ప్రజెంట్ ఇప్పుడు పాసిబిలిటీలో ఉన్నాయండి. బట్ మీరు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది.
అవునండి,
అండ్ అలాగే వీడియో రిలీజ్ అయిన తర్వాత ఓన్లీ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట.
అవును మేడం.
స్టాక్ అయితే మాత్రం లిమిటెడ్గా ఉంటుంది. చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్తో సీక్వెన్స్ వర్క్స్ అనేది టాప్ టు బాటమ్ వరకు వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా మనకు మంచి వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి మోడల్తో వచ్చింది అనమాట.
వెస్ట్రన్ మేడం, ఇది ఎక్కువ సెలబ్రిటీస్ ఈ మోడల్ ఎక్కువ వాడుతున్నారు.
క్రష్లో వచ్చిందండి ఫ్యాబ్రిక్ కూడా.
అవును మేడం.
అండ్ హిప్ బెల్ట్ టైప్లో ఈ విధంగా వచ్చింది. అండ్ యోక్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ వర్క్ కానివ్వండి. అండ్ ఇది సైజ్ ఎలా మేడం?
ఇది 40 మేడం.
40 అంటే ఎక్సెల్ వస్తుందా?
ఎక్సెల్ వస్తుంది మేడం.
ఎక్సెల్ వస్తుంది. ఓకే, ఇది ఎలా ప్రైస్?
ఎక్సెల్ వస్తుంది, ఎల్ వస్తుంది, XXL వస్తుంది. ఇది ప్రైస్ కూడా 1299 మేడం. మేము wholesale ప్రైస్కి ఇస్తున్నామండి.
Okay
Wholesale single piece bulk order కొనే వాళ్ళకి ఇచ్చినట్లుగా మేము సింగిల్ పీస్ ఇస్తున్నాం.
ఓకే, 1299 రూపీస్ ఉంటుందండి. సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూద్దాము.
ఇది లెహంగా మేడం, లెహంగా అండి, యూనిక్ డిజైన్ అండి ఇది.
లెహంగా అండి. ఓకే, సో కంప్లీట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ మనకు లెహంగాకి వచ్చేసరికి ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
అవును మేడం.
అండ్ కింద బాటంలో వచ్చేసరికి ఈ విధంగా మనకు హెవీ వర్క్తో పాటు చక్కగా మనకు కట్ వర్క్ వచ్చిందండి. పెరల్స్ వర్క్తో ఉన్నటువంటి కట్ వర్క్ వస్తుంది. పైన మనకు వచ్చేసరికి ఈ విధంగా ఇదంతా కూడా క్లాత్ అయితే మాత్రం ఎక్కడ రఫ్గా ఉంటుంది అలా ఏం లేదండి.
వర్క్ బ్లౌజ్ వస్తుంది
చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వచ్చింది. And inner lining and hands attach ఉంటాయి మనకు మెజర్మెంట్ ప్రకారం.
మేడం. ఇది ఇంకా ఇది ఎంతో మరి చాలా చాలా డిస్కౌంట్ ప్రైస్ మేడం ఇది. 799 madam, 799 madam.
799 only. Super అండి.
అది హోల్సేల్ ఇది 799 మేడం.
ఫ్యాబ్రిక్ కొనాలంటేనే అవ్వదు.
మేము ఎక్కువ పెట్టే తెచ్చాము యానివర్సరీ గిఫ్ట్ కింద.
ఓకే.
మేము ఫస్ట్ మరి ఈ థర్డ్ యానివర్సరీకి, మరి ఇప్పుడు వరకు మమ్మల్ని ప్రజలు ఎంత ఆదరించారు కాబట్టి మేము థర్డ్ యానివర్సరీకి అసలు ఎక్కడ కూడా మీకు ఈ ప్రైజెస్ దొరకదు మేడం.
ఓకే. స్టిచ్చింగే ఉండదు ఆ అమౌంట్కి అయితే మాత్రం.
స్టిచ్చింగే ఉండదు. ఆల్రెడీ రెడీమేడ్లో కూడా ఎక్కడ మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రైస్ అయితే మీకు పాసిబుల్ కాదు.
Okay.
799 only stock, limited stock.
Only 799 ఉంటుంది.
దీంట్లో యూనిక్ కలర్స్ మేడం, అసలు కలర్స్ అయితే యూనిక్ కలర్స్.
ఓకే. మిల్క్ వైట్ వచ్చిందండి కలర్. ఈ కలర్ వచ్చేసరికి చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూడండి మేడం ఎంత యూనిక్గా ఉందో.
కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది.
అసలు ఈ రేట్లకు మీకు ఎక్కడ కూడా పాసిబుల్ కాదు.
అండ్ టాప్ చూడొచ్చు మీరు.
స్టాక్ అవైలబుల్గా ఉన్నప్పుడు మీరు కాల్ చేయండి.
నైస్
మరి ఆ వీడియో ఎప్పుడో చూసి ఎప్పుడో దయచేసి కాల్ చేయొద్దు.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా 799 madam, 799.
Only 799. Fabric అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి. నేను ఫీల్ చేశాను.
కాస్ట్ తక్కువకి ఇస్తున్నామని తక్కువ క్వాలిటీ అయితే కాదు.
తక్కువ క్వాలిటీ అనుకోవద్దు మీరు.
ఇవి 1600-1800 అమ్మే డ్రెస్సులు కేవలం మీకు ఇప్పుడు మీ ముందే ప్యాక్ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
స్టాక్ అయితే కాదు, ఫ్రెష్ స్టాక్.
నైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. మంచి స్మూత్ ఫినిష్ అనేది ఉంది. అండ్ కలర్స్ కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది మనకు పటోలా టైప్లో ఉన్నటువంటి లెహంగానా మేడం? ఇది లెహంగా.
అవును మేడం, ఇది క్లాత్ వస్తుందండి, సెమీ స్టిచ్ మేడం.
ఓకే. ఇది మనకు సెమీ స్టిచ్డ్ వస్తుందా?
ఇది చున్నీ, ఇది ఇలా వస్తుంది,
ఓకే. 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 ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
సెమీ స్టిచ్. ఇది 499 madam, 14, sorry 1499, 14.
Only 4. Okay. 1499 rupees ఉంటుందండి. పటోలా టైప్లో వస్తుంది అనమాట విత్ ఫాయిల్ ప్రింట్. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్. ఇది హీటెడ్ ప్రింట్ ఉంటుంది కాబట్టి మనం వాష్ చేసినా కూడా పోతుంది అన్న భయం అయితే ఉండదండి. అండ్ చక్కగా మనకు ఓనికి కూడా చూసినట్టయితే ఇలా మనకు కట్ వర్క్తో వచ్చినటువంటి లేస్ వర్క్ వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయండి. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అండ్ వీటిలో మోడల్స్ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు.
ఇట్లా తక్కువలో ఉన్నాయి, ఇట్లాంటి కలర్స్ చాలా ఉండాలి.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అదే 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 కిందది
ఆ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
కిందది
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇప్పుడు
వాటిలో ఉన్నటువంటి మోడల్స్ చూపిస్తున్నారు. ఓకే.
ఇప్పుడు పట్లంగా మేడం, పట్లంగాలు ఇవి కూడా మామూలు డిస్కౌంట్ కాదు మేడం, స్టాక్ ఉన్నంత వరకే మేడం, లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే. ఓకే.
మళ్ళీ అయిపోయింది మీరు అలా చెప్పారు ఇలా చెప్పారు వద్దు. లిమిటెడ్ స్టాక్, స్టాక్ ఉన్నంత వరకు ఇస్తాము. ఇది 899 madam, 899
899 cut work. నిజంగా ఈ ఓనీ మనం బయట కొనాలంటే ఆ కాస్ట్ అండి.
ఓన్లీ. అవునండి, అవును మేడం.
899కి ఓనీ వస్తుంది బయట. బట్ మనకి ఇక బోనస్గా అన్నట్లుగా ఇలా మనకు లెహంగా క్లాత్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట.
లంగా బ్లౌజ్, వర్క్ బ్లౌజు, పట్టు లంగా మేడం ఇది.
ఓకే. పట్టు లంగా వస్తుంది.
దట్టు పట్టు లంగా, లెంత్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
డిజైనర్ పీస్ మేడం ఇది.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి, దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో ఇదొక కలరు, ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఇంకొంచెం ఎక్కువ కాస్ట్లో చూద్దామండి పట్టు లంగాలు. ఇది కొంచెం హెవీ అండి, చాలా సాఫ్ట్ పట్టు లంగా madam.
ఓకే. సాఫ్టీ పట్టులోనే ఇంకొంచెం హెవీ. Okay. Netted.
Netted dupatta, blouse కూడా రెడ్ బ్లౌజ్ వస్తుందండి, వర్క్ బ్లౌజు.
ఓకే.
ఇది ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ ఇస్తాడండి, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు.
ఓకే, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట. సేమ్ కాస్ట్ మేడం ఇది కూడా?
ఇది కాదు మేడం, ఇది 999 మేడం, 999 రూపాయలు మేడం.
ఓకే ఓకే, 999 రూపీస్ ఉంటుందండి.
దీంట్లో 999 మేడం. ఇప్పుడు నేను చూపించేది
నెక్స్ట్.
1199 మేడం. ఈ 1199 ఎందుకంటే మేడం బెనారస్ దుప్పటా వస్తుంది మేడం, బెనారస్ దుప్పటా వస్తుంది, బెనారస్ బ్లౌజ్ వస్తుందండి, బెనారస్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే. ఆహాహా. ఓకే, బ్లౌజ్ కూడా బనారస్ వస్తుంది. ఓకే.
బెనారస్ దుప్పటా.
ఆహాహా.
అసలు ఈ దుప్పటా ఇలా వస్తే 1800 2000 అలా ఎక్కువే ఉంటుంది మేడం బయట. మేము డిస్కౌంట్ ఇస్తున్నాం యానివర్సరీ సేల్ కింద. ఇది కాంబినేషన్ కూడా excellent madam. Big border madam, big border.
okay
దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి లంగా ఓణి సెట్స్లో.
ఓకే.
ఇది కూడా చాలా ఆన్లైన్ ట్రెండింగ్ కలర్ అండి, ఇది ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ ఇది. ఇది Banaras dupatta,
Nice. Okay.
Coffee colour ఉండాలి.
So next beautiful design కూడా చూద్దామండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి పార్టీ వేర్ డ్రెస్సెస్లో కానివ్వండి, లెహంగాస్లో కానివ్వండి అండ్ కిడ్స్ కలెక్షన్లో కానివ్వండి, ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
డ్రెస్సులు చూపించేసేయండి. డ్రెస్ పంజాబ్
అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి.
డ్రెస్ ఆ డ్రెస్ ఒకటి ఇవ్వండి.
కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ యూనిక్ కలెక్షన్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
100 రూపాయల టాపులు కూడా
ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని అవైలబిలిటీ ఉంటాయి. కిడ్స్ దగ్గర నుంచి ఓల్డ్ ఉమెన్స్ వరకు కూడా ప్రతిదీ వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి.
అండి. ఆ టాపులు ఒకటి తీయండి, 100 రూపాయల టాప్స్ తీయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి డ్రెస్ ఇది మనకు ఆలియా కట్తో వచ్చినటువంటి డ్రెస్ అనేది చూపిస్తున్నారు.
ఇది మర్చరైజ్డ్ అండి, రేయాన్ కాదు, మర్చరైజ్డ్.
ఓకే, మెసరైజర్ కాటన్ వస్తుంది.
మీరు పట్టుకోండి మేడం, మర్చరైజ్డ్.
ఓకే, కాటన్లోనే మనకు మెసరైజర్ సిల్క్ వస్తుంది.
మర్చరైజ్డ్ కాటన్ కాదు మేడం, మర్చరైజ్డ్ సిల్క్ ఇది, పట్టు.
ఇలా మనకు ఆలియా కట్ వస్తుందండి.
అవును మేడం.
ఓకే.
ఈ చున్నీ వస్తుందండి, సేమ్ ప్యాంట్ వస్తుందండి. ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా యూనిక్ ఫ్యాబ్రిక్ మేడం, చాలా యూనిక్.
ఆహాహా.
ఇది కూడా మర్చరైజ్డే.
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 999 మేడం, 999 అది మేడం, 999.
999. ఓకే ఓకే.
ఇప్పుడు నేను పట్టులో మగ్గం వర్క్ డ్రెస్ చూపిస్తాను మేడం.
పట్టుకి మగ్గం వర్క్ వస్తుంది.
అవును మేడం,
ఆహా. ఓకే.
పట్టు మీద మీరు మెటీరియల్ పట్టుకోండి మేడం, మీకు అర్థమైంది.
సో ఫ్రంట్ అంతా కూడా మగ్గం వర్క్.
మగ్గం వర్క్.
ఇవన్నీ మీరు చూసినట్లయితే ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నారు కదండి, ఇవి మనకు ఇన్స్టాగ్రామ్స్లో పేజెస్లో అలా మీకు సేల్ అనేది కూడా ఉంది. ప్రైస్ మీరు వేరియేషన్ అయితే మాత్రం డెఫినెట్గా చూడొచ్చు. అండ్ అలాగే దుపటా వచ్చేసరికి పార్టీ వేర్ దుపటా వస్తుందండి విత్ చక్కగా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ కూడా, Paithani design అనేది వస్తుంది.
ఇది Paithani design madam, Paithani design, Banaras dupatta, designer dupatta madam.
okay ఓకే.
ఇది ఓన్లీ దుప్పటా వచ్చి మనకి 1200 1300 బయట అమ్ముతారండి. దుప్పటా 1000 అబోవ్ ఎక్కడైనా సరే మీకు బిలో 1000 ఉండదు. అయితే ఈరోజు మనకి యానివర్సరీ సేల్ ఆఫర్ ప్రకారంగా 1499 రూపాయలకి మగ్గం వర్క్ పట్టు టాప్ విత్ బాటమ్ విత్ చున్నీ, అంటే ఫుల్ పెయిర్ ఇస్తున్నానండి నేను.
ఓకే, 3 పీస్ సెట్ మనకు వస్తుంది.
3 పీస్ అండి. ఇది ఆలియా ఫ్రాక్ అండి, ఆలియా ఫ్రాక్. అది cotton dress ఉంది చూడండి, cotton dress, Alia frock madam, long length. 100 రూపాయల నుంచి మా దగ్గర టాప్ స్టార్ట్ అవుతుంది మేడం. 100 రూపాయలు, 100 రూపాయల నుంచి మా దగ్గర టాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, 100 రూపీస్ నుంచే ఉంటుంది. ఓకే, సో నేనైతే వీడియో చాలా లెంత్ అయిపోతుందని కొంత కలెక్షన్ చూపిస్తున్నానండి. బట్ వీరి దగ్గర అయితే మాత్రం నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా మీకు 3 పీస్ సెట్స్లో కాటన్ వేర్ కావాలన్నా లేకపోతే రేయాన్ ఫ్యాబ్రిక్లో కావాలన్నా.
3 పీస్ సెట్స్ మేడం. ఇది discount offer madam, limited stock. ఇది కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది మేడం. మేము ఏదైతే ఫ్రాంక్గా చెప్తామో ఇది కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది.
ఓకే.
ఇది బయట నేను కనుక్కున్నాను మేడం, వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు 600 అని చెప్పారు వేరే ఆటోలో వెళ్తున్నప్పుడు. మేము విత్ లైనింగ్ ఇస్తున్నామండి.
Okay.
Cotton lining with silk mix top, Patiala pant with chunni, 499 madam, 499.
499 rupees only. So వీటిలో కూడా కలర్స్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తానండి.
అది
బట్ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. బట్ నేను మీకు పిక్ కూడా చూపిస్తున్నాను, మనము వేసుకుంటే ఎలా ఉంటుంది, వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. సో లెంత్ అయితే మాత్రం మీకు పర్ఫెక్ట్ లెంత్ అనేది వస్తుంది. సో సైజెస్ కూడా అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్లో కానివ్వండి అండ్ అలాగే కాటన్ వేర్లో కానివ్వండి, మీకు కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి.
ఇవే కలర్స్ ఇవ్వమంటున్నారు మేడం.
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.